పమిడిముక్కల మండలంలోని తాడంకి గ్రామానికి చెందిన గండికోట రాంబాబు దారుణ హత్యకు గురయ్యాడు. సేకరించిన వివరాల మేరకు రాంబాబు తల్లి పద్మ కాళ్లు చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి కళ్లకు గంతలు కట్టిన ఆగంతకులు మరోపక్క తాటాకుపాకలో నిద్రిస్తున్న రాంబాబు తలపై బలమైన ఆయుధంతో మోది హత్య చేశారు. హత్య జరిగిన కొద్దిసేపటికి పెద్దగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు తన కట్లు విప్పారని పద్మ తెలిపారు. ఇద్దరుగాను ముగ్గురుగాను ఉన్నారని పోలీసులకు మృతుని తల్లి పద్మ తెలిపారు. తమకు ఎవరితోనూ గొడవలు లేవని బోరుమంటున్నారు. ఘటనా స్థలానికి తమ సిబ్బందితో చేరుకుని డీఎస్పీ శ్రీకాంత్ పరిశీలిస్తున్నారు. హత్య కేసుగా నమోదు చేసి కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ కిషోర్ బాబు విలేకరులు తెలిపారు. గండికోట రాంబాబు దారుణ హత్యతో తాడంకిలో భయాందోళన వాతావరణం నెలకొంది.
ఫోన్ తెచ్చుకుంటే వెళ్ళాం, తీసుకొని వచ్చేసాం. నేను ఇంటికెళ్ళి వచ్చేసాం. వస్తే వస్తా వస్తా మందు తెచ్చుకున్నాడు. మందు తెచ్చుకున్న తర్వాత ఇంటికి వచ్చాక మళ్ళీ తాగాడు. తాగిన తర్వాత కాసేపు ఉన్నాక ఇద్దరం ఫోన్ చేసాం. పెట్టి అన్నం పెట్టాను, నేను కూడా తిన్నాను. తిన్నాక కాసేపు పడుకున్నాం, ఊరికి పడుకో ఇక్కడ పడుకున్నాం ఫ్యాన్ కింద. పడుకున్న తర్వాత పడుకున్నాక పేచకెళ్తాను నన్ను లేపమన్నాడు. బాగా ఫుల్ అయిపోయాడు. పైకి లేచి పొజిషన్ వెళ్ళాడు. లేకపోతే పేచకెళ్తాను నన్ను లేపమంటే వాటేసుకొని పైకి లేపాను. లేపి తీసుకొచ్చి కాళ్ళు కడుగు కాళ్ళు కడుగు తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో పడుకోబెట్టా. ఏళ్ళు కుంగలు పట్టేస్తుంది అన్నాడు. ఏళ్ళు కుంగలు పడుతుంది అంటే మంచం మీద కూర్చొని మళ్ళీ ఏళ్ళు లాగాను. కాసేపు లాగేసరి పడుకోయాను, పోబాక నాకు నిద్ర వస్తుంది పడుకో అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. పడుకున్నాడు. ఇక వెళ్తా వెళ్తా నేను పడుకుండిపోయా. పడుకుండిపోయిన తర్వాత ఇక చాలా సేపటికి వచ్చి ఎవరు వచ్చారు కూడా సరిగ్గా నాకు తెలియదు, నిద్రలో తెలియదు. వస్తున్న కచ్చి మొఖం మీద వేసారు. మొఖం మీద ఇట్లా పట్టుకున్నారు. ఇట్లా పట్టుకొని చేతులు కట్టేశారు, కాళ్ళు కట్టేశారు. కాళ్ళు కట్టేసిన తర్వాత అప్పుడు ఈ తుండు మా తుండు మంచం మీద ఆరేసిన తర్వాత తుండు తీసి ఇట్లా కట్టేశారు.
మిమ్మల్ని మీకా?
నాకు ఇట్లా పెట్టి మొఖానికి ఇట్లా వెనక్కి కట్టేశారు.
ఆ!
కట్టేసేసి వచ్చేసారు. ఇక నేను అటు కొట్టుకు ఇటు మాట్లాడలే, కేకత్తగానే మాట్లాడలే. ఇక అటు ఇటు కొట్టుకుని అప్పుడు నిదానంగా చాలా చెట్టుకు కొంచెం ఇట్లా లాక్కున్న కిందకి చేతులు ఇట్లా పెట్టుకొని కొంచెం పైకి కళ్ళకంచి కొంచెం లాక్కున్న కిందకి లాక్కొని రాంబాబు రాంబాబు అని పెద్ద పెద్దగా అరిచా. మా అబ్బాయిని కేకేసా, చాలాసేపు కేకేసా పలకట్లా. నేనేం బయటకు రాలేకపోతున్నాను. అరిచి అరిచి పలకలే అని చెప్పి అప్పుడు ఈ ఇంటి పక్క ఉంటుంది ఆ అబ్బాయి, నేను ఇదిగో ఈ అమ్మాయిని కేకేసాను. పెద్ద పెద్దగా అరిచా. పెద్ద పెద్దగా అరిస్తే అప్పుడు వీళ్ళు ఇంక వేరే చాటానికి తెచ్చి వేరే వాళ్ళు అనుకుని అక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆవిడ అక్కడికి వెళ్ళి అక్కడ చూసి వచ్చిన తర్వాత అక్కడ కాదని చెప్పి మళ్ళీ ఇటు వినపడుతుందని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి అప్పుడు వచ్చి ఆ వాడు తీసిద్ది.
కాళ్ళు చేతులు కట్టేసి ఒక్కరు తీసారా?
నాకు ఇద్దరని అనిపించింది. తెలియదు అవి చూడ కళ్ళతో అయితే చూడలే, నాకు తెలియలా అసలు చూడలే, మనుషులు కూడా చూడలే నేను అసలు. అసలు వాళ్ళు ఎట్టుంటారో చూడలే, వాళ్ళు ఏమైంది కూడా తెలియదు. పట్టు వస్తే నాకు ఇదే తెలిసింది.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు ఏమన్నా?
మాకు ఇక్కడ మాకు అంత గొడవలు ఏం లేవండి.
ఏం చేస్తారమ్మా?
ఆ అబ్బాయి అంటే ఏదో తాగేదో చిన్న చిన్న గొడవలే కానీ మాకు ఏ రంగు గొడవలు అయితే లేవు. నేను గొడవలకి వెళ్ళేదాన్ని కాదు అసలు. ఇక మా పెద్ద అబ్బాయి అంటే మా పెద్ద అబ్బాయి కూడా అసలు
తలుపులు మరి తలుపులు తీసున్నాయా? లేకపోతే ఇంట్లోకి రావడానికి?
వాళ్ళు మిమ్మల్ని మీరు బయట పడుకున్నారా?
తలుపులు తీసేవాడిని నేను.
తలుపులు తీసుకున్నారా?
ఒక తలుపు తీసి ఒక తలుపు ఫ్యాన్ లేదా ఇంట్లో, ఫ్యాన్ లేక ఒక తలుపు తీసి ఒక తలుపు మామూలుగా వేసా అంతే. తలుపు ఒకటి తీసే ఉంది. తలుపు వేసి ఉంటే నాకు తెలిసే తలుపు రావు తొందరగా. అది తలుపు ఎత్తే లాక్ అయిపోద్ది, తొందరగా రాదు అది. అందుకే నేను తలుపు వేయలేకుండా మామూలు గాలి ఒక్కటేసి మామూలు తీసేసుకున్నా. అది తెచ్చుకున్నాండి. అక్కడ ఎక్కడ తాగుతాడు, ఇంటికి వచ్చి తెచ్చుకుంటాడు మళ్ళీ.
సార్ పక్కన.
మీ తమ్ముడు, మీ పేరేంటి? మీ తమ్ముడు పేరు?
గండికోట రాంబాబు. రాంబాబు గండికోట.
పెళ్ళయిందా?
లేదు సార్.
అసలు ఏం జరిగింది? ఎప్పుడు తెలిసిందా? అసలు ఏంటి?
నాకు తెలుసు సార్, నేను అట్లా అంటుకున్నాను. అయితే రాత్రి నువ్వు తెల్లారగట్ట 4:30 టైంకి వచ్చి ఇంటికి వచ్చి మనిషి లెగ్గొడితే ఇంటి ముందు వాళ్ళు చూసి లెగ్గొడితే వచ్చాను సార్. అది వచ్చి చూస్తే అట్లా ఉన్నాడు సార్. ఇంకా అది ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్నాడు.
ఎట్లా ఉన్నాడు? చెప్పండి అసలు ఏంటి, ఏం జరిగింది?
అదే తలకి దెబ్బలు తగిలేసి బ్లడ్తో ఉన్నాడు సార్ మంచం మీద.
చనిపోయాడని చెప్పి చంపేశారు.
చనిపోయాడు.
మీ అమ్మగారిని కాళ్ళు చేతులు కట్టేశారు అన్నారు ఏంటి?
చనిపోయి ఉన్నాడు సార్. ఇంకా మా అమ్మగారిని కూడా కాళ్ళు చేతులు కట్టేశారు సార్. కట్టేస్తే ఇక ఆవిడ బయటకు వచ్చి పిలిస్తే వాళ్ళు పక్కన వాళ్ళు వచ్చి ఓడదీశారు సార్.
ఎన్ని గంటలకు జరిగింది?
నైట్ ఏ టైం తెలుసు సార్ నాకు, ఆవిడకి కూడా తెలియదు.
మీ అమ్మగారు
పడుకుంది నిద్రలో, అది ఏ టైం ఏంటంటే తెలియదు.
ఏం చేస్తా ఉంటాడు మీ తమ్ముడు?
వ్యవసాయం పనులు సార్, పనులు చేసుకుంటూ ఉంటాడు.
ఏమన్నా కారణం ఏమనుకుంటున్నారు మీరు?
అదేం తెలుసు సార్, అంటే మనకు తెలియదు ఏం జరిగింది ఏంటన్నది, ఎవరు చేశారు అన్నది కూడా. అది సార్.
ఈరోజు పమిడిముక్కల మండలం తాడంకి గ్రామంలో ఉదయాన్నే మాకు వచ్చిన సమాచారం మేరకు తాడంకి గ్రామం బీసీ కాలనీకి వచ్చి చూస్తే ఇక్కడ సుమారు 34 ఇయర్స్ అంటే 34 సంవత్సరాల యువకుడు తల మీద కొట్టిన దెబ్బలు కనబడుతున్నాయి. బాడీ ఉంది. తల్లిని ఎగ్జామిన్ చేస్తే తనకి కాళ్ళు చేతులు కట్టేసి నోరు కూడా టవల్తో కట్టి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మేము ఇమీడియట్గా పమిడిముక్కల పోలీస్ సిబ్బంది అంతా వచ్చి సీను అంతా ప్రిజర్వ్ చేసాం. క్లూస్ టీమ్ అనేది ఇన్ఫార్మ్ చేసాం. కేసు కూడా కట్టాము. ఇంకా దీని మీద వివరాలు తెలియాల్సి ఉంది. వివరాలు అంటే ఎవరు ఏంటి అనేటటువంటిది వీళ్ళు కరెక్ట్గా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఏమి ఉన్నాయి అనేది మేము ఆ కేసులో లోతుల్లోకి వెళ్ళి మేము విచారించి దీని మీద సాధ్యమైనంత త్వరలో ఒక కన్క్లూజన్ తీసుకొని వస్తామని నమ్మకం. Thank you.